Welcome to Trend Set Videos. Today మన టాపిక్ శృంగారంలో ఎక్కువసేపు ఉండటం ఎలా?
శృంగారంలో ఎక్కువసేపు ఉండేందుకు సూచనలు తెలుసుకోవాలని ఉందా?
అయితే నేను చెప్పే టిప్స్ ని ఫాలో అయిపో.
స్టెప్ వన్, లోతైన శ్వాసాలు.
శ్వాస నెమ్మదిగా లోనికి తీసుకుని బయట వదలడం వల్ల ఆతృత తగ్గుతది. ఆవేశం అస్సలు పనికిరాదు.
Step two, mind control. శరీరాన్నే కాకుండా మనస్సుని కూడా నియంత్రించడం అవసరం.
ఎక్కువగా ఊహల్లో మునిగిపోకుండా మైండ్ ని కంట్రోల్ చేసుకుంటే మంచిది. అలా చేస్తే నీకు స్వర్గమే.
Step three, start and stop technique.
అతిశయం ఎక్కువైనప్పుడు కాసేపు ఆగి మరలా మొదలు పెట్టడం. ఇలా చేస్తే ఎక్కువసేపు స్వర్గాన్ని చూడవచ్చు.
స్టెప్ ఫోర్, కీగెల్ వ్యాయామాలు.
ప్రతిరోజు కేగెల్ వ్యాయామాలు చేయడం వల్ల స్ఖలనం మీద పట్టు ఉంటుంది.
స్టెప్ ఫైవ్, ఫోర్ ప్లేకి ప్రాధాన్యం. తొందర పడకుండా ఎక్కువసేపు ఫోర్ ప్లే చేస్తే శృంగారం మీద బాగా ఆసక్తి మరియు పట్టు పెరుగుతుంది.
స్టెప్ సిక్స్, కాండమ్ వినియోగం. కొంచెం మందపాటి కండోమ్ వాడటం వల్ల సెన్సిటివిటీ తగ్గి ఎక్కువసేపు చేయవచ్చు.
స్టెప్ సెవెన్, ఆల్కహాల్, స్మోకింగ్ తగ్గించడం.
ఆల్కహాల్ మరియు స్మోకింగ్ ఇవి శృంగారంలో స్టమినాని తగ్గిస్తే, సో అవి తీసుకోకపోవడమే బెటర్.
స్టెప్ ఎయిట్, బలవర్ధక ఆహారం.
గుడ్లు, పళ్ళు, బాదం, ఖర్జూరం, వెల్లుల్లి తినడం వల్ల శృంగారంలో శక్తి పెరుగుతుంది.
స్టెప్ నైన్, నిత్య వ్యాయామం.
శరీరం ఫిట్గా ఉంటే స్టమినా సహజంగానే వస్తుంది.
స్టెప్ టెన్, మనసులో ఆందోళన లేకుండా రిలాక్స్ గా ఉండటం.
మనసులో ఆందోళన ఉంటే తొందరగా అయిపోతాది. అందుకే రిలాక్స్గా చేస్తే ఎక్కువసేపు చేయొచ్చు.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.